హాయ్ అండి, నమస్తే. Welcome to Suni's cooking world. ఈరోజు వీడియోలో పొన్నగంటి కూరతోటి గట్టి పకోడీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుండిద్దండి ఇది. ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు దీనికోసం ముందుగా ఒక పెద్ద కట్ట పొన్నగంటి కూర తీసుకోవాలి. దీన్ని శుభ్రంగా ఆకులతో పాటు ఒలిచేసుకోవాలి, కాడలు వేయకుండా ఆకుల వరకు ఇలా ఆకులన్నీ ఒలిచేసుకొని చివరన కొంచెం కాడతో వేసేసుకోవాలి. ఇలాగే అంతా ఒలిచేసుకొని, కాడలు వద్దండి, ఆకుల వరకు వేసేసుకోండి. ఇలా అంతా ఒలుచుకున్న తర్వాత బాగా రెండు మూడు సార్లు కళ్ళుప్పు వేసేసి కడిగేసుకొని తర్వాత శుభ్రంగా నీళ్ళన్నీ వంపాక తీసేసుకొని ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకున్న రెండు పెద్ద ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని ఈ బౌల్లో వేసుకోవాలి. తర్వాత ఒక మూడు రెమ్మల కరివేపాకు బాగా తుంచుకొని ఇలా వేసేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వీటన్నిటిని బాగా కలపాలి. ఇవి కలిపిన తర్వాత ఒక కప్పు, కొంచెం పెద్దదే తీసుకున్నాను, ఒక కప్పు శనగపిండి, రెండు స్పూన్ల బియ్యం పిండి వేసేసుకోవాలి. తర్వాత మన టేస్ట్ని బట్టి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలపాలి. ముందు ఆనియన్స్ అంతా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆకుకూర అందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఫస్టే వాటర్ ఏం వేయకూడదండి. ఇలా ఆకుకూరలో అది వాటర్ ఉండిద్ది కదా, ఆనియన్స్లో ఉండిద్ది, ఆకుకూరలో ఉండిద్ది, ఇలా బాగా అంతా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసేసుకొని మళ్ళీ అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా చేయటం వల్ల పకోడీ అనేది బాగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉండిద్ది. ఇలా ఆయిల్ కూడా వేసి కలుపుకున్న తర్వాత ఎక్కువ వాటర్ పట్టవు, కొద్దిగా చూసుకొని కలుపుకోవాలి. పిండి కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, అప్పుడే పకోడీ చాలా టేస్టీగా ఉండిద్ది. బాగా ఇలా గట్టిగా కలిపేసుకోవాలి. ఒకవేళ ఇందాక వేసిన సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ కొంచెం సాల్ట్ వేసి కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ వేడయ్యాక ఇలా అంతా పకోడీలాగా వేసేసుకోవాలి. కొంచెం మందంగా ఉండే బాండీల్లో వేసేసుకోండి, అప్పుడు ఆకుకూర తొందరగా నల్లగా అయిపోకుండా ఉండిద్ది. లేదంటే పల్చాటి బాండీలో వేస్తే వేసి వేయగానే ఆకుకూర అంతా మాడిపోయిద్ది. ఇలా ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకోవైపు కూడా తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని మళ్ళీ బాగా కాలనివ్వాలి. చూడండి కలర్ మారింది కదా. ఇలా ఈ కలర్కి వచ్చే వరకు, ఇలా గోల్డ్ కలర్లో వచ్చే వరకు వేయించుకొని తీసేసుకొని ఆయిల్ అంతా పోయాక ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకొని వీటన్నిటిని వేసేసుకోవాలి. ఇలాగే మిగతావి కూడా వేసి తీసుకోవాలి. ఈ పొన్నగంటి కూర కళ్ళకి చాలా మంచిదండి. మనం పప్పులో పెట్టినా వేపుడు చేసినా పిల్లలు అంత ఇష్టంగా తినరు. ఇలా ట్రై చేయండి, చాలా బాగా తింటారు. మా పిల్లలతో కూడా విసిగిపోయి ఫస్ట్లో పప్పులో వేసేదాన్ని, పెసరపప్పు ఇది వేసి చేసేదాన్ని, అయినా అస్సలు తినేవాళ్ళు కాదు. ఇలా పకోడీ చేసి పెట్టిన తర్వాత చాలా బాగా ఇష్టంగా తింటున్నారు. ఇది పప్పులోకి కానీ రసంలోకి కానీ చారులోకి ఎందులోకైనా బాగుండిద్ది. మా చిన్నోడైతే మాత్రం ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే దీన్ని సాస్లో ముంచుకొని తింటాడు, వాడికి అంత ఇష్టము. కళ్ళకి చాలా మంచిదండి. వారంలో ఒకసారైనా మీరు కూడా ఇలా చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.